సూపర్ సిక్స్ పథకాలు ఎప్పుడు ఇస్తారు ముఖ్యమంత్రి గారు అంటూ మంత్రాలయం నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ప్రశ్నించారు. గురువారం మంత్రాలయం మండల పరిధిలోని రాంపురం గ్రామంలో ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి స్వగృహంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాల్లో కేవలం పెన్షన్ ఇవ్వడం తప్ప ఇంతవరకు పథకాలు ప్రజలకు అందించలేదు. వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం నవరత్నాలను అందరికీ అందించారు. మీరు ఎన్నికల్లో ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను ఎప్పుడు అందిస్తారో ప్రజలకు వివరించాలని ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి కోరారు. సూపర్ సిక్స్ పథకాల పేరు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చి ప్రజలను మోసం చేస్తున్నారని దుయ్యబట్టారు. పథకాలు ఇవ్వడానికి వీలు కానప్పుడు ఎన్నికల్లో ప్రజలకు ఎందుకు మాట ఇచ్చారని, తక్షణమే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ మిమ్మల్ని అందరినీ పిలవడం కారణం ఏమనగా, ఎలక్షన్ ముందు మన ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు సూపర్ సిక్స్ అని పథకాలు చెప్పడం జరిగింది. ఏ ఒక్క సూపర్ సిక్స్ అనేవి ఒక పెన్షన్ తప్ప దాన్ని కూడా దగ్గర దగ్గర నాలుగు లక్షల చిల్లర మందిని తీసేయడం జరిగింది. తీసేసి మళ్ళీ ఈరోజు వికలాంగులది వాళ్ళది కూడా తీయాలని వాళ్ళు కూడా ఇంటింటి సర్వే చేయడం జరిగింది. దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసేయమని చెప్పాడంట చంద్రబాబు నాయుడు గారు. అంటే ఆ రోజు సూపర్ సిక్స్ అని చెప్పిన వ్యక్తి ఆయనే. ముందుగా వైఎస్ జగన్ పథకాలు ఇస్తున్నప్పుడు ఇదే ఈ పథకాలు ఇస్తే రాష్ట్రం మరో శ్రీలంక అవుతుందని చెప్పిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ అన్నారు అప్పట్లో. కానీ అధికారంలో రావడానికి ఆయన సూపర్ సిక్స్ అని చెప్పి అధికారంలో రావడం జరిగింది. అధికారం వచ్చిన రోజు ఒక మాట మారుస్తూ రోజు ఒక కథ ఏదో ఒకటి చెప్పడం. నాకు ఈ పథకాలు ఈ సూపర్ సిక్స్ చూస్తేనే భయం వేస్తుంది అంటాడు. మరి ఆ రోజు చెప్పేటప్పుడు ఇవన్నీ ఆలోచన చేసుకొని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి చెప్పిన పథకాలు తొమ్మిది ఏ ఒక్కటి కూడా కరోనా వచ్చినప్పుడు కూడా ఏ ఒక్కటి కూడా తప్పికుండా ఇచ్చిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆ మాట నిలబెట్టుకోవాలి, మాట నిలబెట్టుకునే అవసరం ఉందనే ఆలోచనతో ఆయన నిలబెట్టుకోగలిగాడు. అంత కరోనాలో కూడా ఇబ్బంది పడుకోకుండా పథకాలు ఇవ్వడం జరిగింది. అలాంటి ఆ రోజునే ఇస్తే ఈరోజు ఈ సూపర్ సిక్స్ ఇవ్వడానికి ఈయనకెందుకు? ఎందుకంటే పెన్షన్ కూడా పెండింగ్ పెట్టేవాడే, కానీ దాన్ని పెట్టేకి లేదు కాబట్టి పెన్షన్ ఇస్తున్నాడు. ఆ పెన్షన్లో దగ్గర దగ్గర నాలుగు లక్షలు నాలుగున్నర లక్షల మందిని తీసేయడం జరిగింది. మళ్ళీ రేపు వికలాంగులు ఎన్ని పోతాయో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంట, మరి ఎంత తీస్తాడో తెలియదు. దాన్ని కూడా ఇవన్నీ తీసి నువ్వు నాలుగు వేలు పెంచడమేమి? జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అరవై ఆరు అరవై ఆరు లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. వికలాంగులు అయితేమి, వితంతులు అయితేమి, అవ్వాతాతలకైతే ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు ఈయన ఏది ఇవ్వకుండా దగ్గర దగ్గర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే సంపద సృష్టిస్తా అని చెప్పాడు. ఎక్కడ సృష్టించాడు? లక్షా పంతొమ్మిది వేల కోట్ల అప్పు తీసుకురావడం జరిగింది. ఏ ఒక్కరు కూడా ఏ పథకాలు ఇవ్వడం, ఒక సిలిండర్ ఇచ్చాడు, పెన్షన్ ఇస్తున్నాడు, బస్సు ఫ్రీ లేదు. అలాగే పద్దెనిమిది ఏళ్ళ వాళ్ళకి నెలకి పదహైదు వందలు అని చెప్పడం జరిగింది. అమ్మ తల్లి వందనం ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు ఇస్తా అని చెప్పడం జరిగింది. కానీ ఎందుకు ఇవ్వడం లేదు? ఇంకోటి కొత్తగా బుడిగాడు. అప్పుడు చేసిన నీరు చెట్టుని ఇప్పుడు బిల్స్ పెట్టాలంట. రెండు వేల పంతొమ్మిది పన్ పద్నాలుగుది పంతొమ్మిదిలో చేసిన నీరు చెట్టు పథకాలకి ప పనులకి ఈరోజు బిల్స్గా పెట్టండి అని చెప్పడం జరుగుతుంది. దానికి బడ్జెట్ ఇవ్వడం వస్తుంది. పేదలకు చెప్పిన సూపర్ సిక్స్ ఇవ్వడానికి ఎందుకు రావడం లేదని ఒకసారి అడగాలని మేమందరూ ఈరోజు రాష్ట్రంలోనే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే ఇవన్నీ ప్రజలకు తెలాలని, మాకేదో ఇదని కాదు, ప్రజలు కూడా తెలుసుకోవాలి. ఆ రోజు ఈ సూపర్ సిక్స్ నమ్మి ఓటేసినాము, ఓటేసినా మనం జగ చంద్రబాబు నాయుడు చేసిన ఘనత ఏమని తెలాలని ఈరోజు చెప్పడం జరుగుతుంది. అలాగే కరెంటు బిల్లు ఆ రోజు మా మీ మా ప్రభుత్వం ఉన్నప్పుడు బాధుడో బాధుడు కరెంట్ అని చెప్పాడు. మరి ఈరోజు ఏం చేశాడు? కరెంట్ బిల్ మళ్ళీ పెంచాడు. ప్రతి ఒక్కరిని బాదుతున్నాడు, ఈయన బాదుతున్నాడు. అది అన్నీ చెప్పిన మాటలు ఒక జ చంద్రబాబు నాయుడు అయితేమి, పవన్ కళ్యాణ్ అయితేమి, లోకేష్ బాబు వాళ్ళు. లోకేష్ బాబు అయితే ఒక రెడ్ బుక్ రాశాను అన్నాడు. అవుట్లకైతే పనికొచ్చినారు తప్ప సూపర్ సిక్స్ ఇవ్వడానికి మాత్రం పనికి రావడం లేదు. ఏమన్నంటే ఆ పెన్షన్ ఇచ్చే రోజు పండగ, ఓ పండగ కార్యక్రమం అది ప్రతి నెల. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన రోజు అయితే మరో శ్రీలంక అయితే అని చెప్పడము, ఆ పథకాలు ఇస్తే ఈరోజు సూపర్ సిక్స్ ఇస్తే అవి చూస్తేనే నాకు భయం వేస్తుంది అని చెప్పడం. ఎందుకు మాట మారుస్తున్నాడో తెలుదు. కానీ ఆ రోజు ఏడు వేల కోట్ల చిల్లరు మనం పెట్టడం జరిగింది. ఎందుకంటే మన ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ పథకాలు వేయాలనే ఆలోచనతో పెట్టడం జరిగింది. ఎక్కడ అప్పు కూడా లేదు మంది చేసిన దాంట్లో అప్పు కూడా తక్కువ. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి దీంట్లోనే మూడో స్థానమో నాలుగో స్థానంలో ఉండేవాడు. అలాంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు పదో స్థానానికి వెళ్ళిపోయాడు. ఇవన్నీ ఆలోచన చేసుకోవాలి, ప్రజలు కూడా తెలాలి. ఎందుకు మేము ఆ రోజు మోసపోయాము, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఒకసారి మోసపోయాము, కానీ మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో మోసపోయామన్న ఆలోచన ప్రజల్లోకి వచ్చేసింది. అప్పుడే ఎనిమిది నెలలకే అందరూ ప్రతి ఒక్కరు మీరు కూడా మీడియా ముందు ప్రజల ముందు మీరు ఏదైనా అడిగితే వాళ్ళే చెప్తున్నారు, అన్ని అబద్ధాలు చెప్పి మేము అధికారం ఇస్తే చంద్రబాబు నాయుడు ఏ పథకాలు ఇచ్చే పరిస్థితిలో లేడు, వచ్చేది ఏదో జగన్మోహన్ రెడ్డి ఇస్తుండే పాపం మంచి వ్యక్తి, ఆయనను మేము చేతులారా మేమే అన్యాయం చేసి మోసం చేశామని కూడా కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. మొన్ననే ఎక్కడో వికలాంగులది ఒకటి రావడం కూడా, ఆయమ్మ కరెక్ట్గా ఉన్న వికలాంగులు కూడా తీసేస్తే ఇంకా పరిస్థితి ఏమైనా సంపద ఎప్పుడు సృష్టిస్తాడో మళ్ళీ ఇవన్నీ తీసేసా అంటే వాళ్ళ కార్యకర్తలు బాగా చేయడానికి నీరు చెట్టు డబ్బులు ఉన్నాయి, కానీ పేదలకు ఇవ్వడానికి రైతులకు ఇవ్వడానికి రైతులకి ఇరవై వేలు వేస్తా అన్నాడు, ఎక్కడ వేసినాడు? కానీ సెంట్రల్ వేస్తుంది పాపం, స్టేట్ ప్రభుత్వం మాత్రం వేయలేంతవరకు. ఏమని వేస్తే నాకు టైం కావాలి, కొద్ది వ్యవస్థ టైం కావాలి. ఏమనంటే జగన్మోహన్ రెడ్డి కూడా తొమ్మిది నెలలు అయింది కదా, ఆయన వెనకనే వేసాడా అని అంటున్నాడు. సరే తొమ్మిది నెలల తర్వాత కూడా ఏ ఇంకా ఎన్ని వేస్తావో చూద్దాం నువ్వు కూడా పథకాలు. ఇవన్నీ ఆలోచన చేసుకోవాలి. అబద్ధాలు చెప్పి అధికారంలో వచ్చి ప్రజల్ని ఇబ్బంది పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళని ఇది చేయడమే తప్ప మీరే ఆలోచన ఏం లేదు మీకు. కేసులు అన్యాయం కేసులు. ఈరోజు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వన్ సైడ్ చేయడం జరుగుతుంది. Why Bala Nagi Reddy, Mantralayam constituency.